హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించవలసినటువంటి ప్రభుత్వం చెల్లించేటువంటి DA బకాయిల లిస్ట్ అయితే విడుదలైందండి. ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఈ నెల నుండి 6వ DA కూడా మొదలైందండి. ముఖ్యంగా 2022 జనవరి DA 3.64% రావాలి. అదేవిధంగా 2022కు సంబంధించి కూడా జూలై DA 3.64% రావాలి. 2023 జనవరి DA కూడా 3.64% రావాలి. 2023 జూలై DA కూడా 3.64% రావాలి. 2024 జనవరి DA కూడా 3.64%. అదేవిధంగా 2024 జూలై 1 నుంచి కూడా మనకి 3.64% DA అయితే రావాలండి. టోటల్గా 21.84% DA అయితే ఉద్యోగులకి పెండింగ్లో అయితే ఉందండి. వీటికి సంబంధించి ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందనే విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా 6వ DA కూడా ఈ పెండింగ్ లిస్టులో అయితే చేరిపోయిందండి. మామూలుగా ఉద్యోగులకి సంబంధించిన డిఏలు 2 డిఏలను మాత్రం ఆగస్టు 15 తర్వాత ప్రకటించడం జరుగుతుంది అని చెప్పి ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు సభాముఖంగా తెలియజేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే రైతు బంధు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆగస్టు 15కు వాటిని క్లియర్ చేసిన తర్వాత ఆగస్టు 15 తర్వాత ఈ యొక్క అంటే ఆగస్టు నెలలో చివరిలో ఈ యొక్క డిఏలను ప్రకటించడం జరుగుతుంది అనుకున్నారు. ఉద్యోగులు ఆగస్టులో ప్రకటిస్తే మనకి ఆగస్టు నెల జీతాలు పెన్షన్లతో పాటు అంటే అరియర్ బిల్లులు పక్కన అప్లోడ్ చేసుకున్నప్పటికీ కూడా సెప్టెంబర్లో అందుతున్నాయనే ఆశతో అయితే ఎదురు చూశారండి. కానీ ఉప ముఖ్యమంత్రి చెప్పిన విధంగా అయితే ప్రభుత్వం ప్రకటించలేదు. మొత్తానికి మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇద్దరు కూడా చర్చించడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి డిఏలు పెరిగిపోతూ ఉన్నాయి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు వీటిని క్లియర్ చేయాలి అని చెప్పి ఒక 2 డిఏలను దసరా కానుకగా ఇద్దాము అని చెప్పి 7.28% అంటే 2 డిఏలకు సంబంధించి ప్రకటించాలి అని చెప్పి నిర్ణయించుకున్నట్టు సమాచారం అండి. ఈ యొక్క డిఏలకు సంబంధించి ఆరా తీయడం కూడా జరిగింది. ఎంత DA అంటే ఈ డిఏలకు సంబంధించి ఎంత ఖర్చు అవుతుంది, ఆర్థిక భారం ఎంత పడనుంది అని ఆరా తీయడం జరిగింది ఆర్థిక శాఖను. ఆర్థిక శాఖ కూడా దీనికి సంబంధించి అంటే DA ఈ రెండు డిఏలకు సంబంధించి 300 కోట్లు ఖర్చు అవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సుముఖంగానే అంటే ఇవ్వటానికి రెడీగానే ఉందండి ప్రభుత్వం. మొత్తానికైతే దసరా కానుకగా అయితే డిఏలు అయితే రానున్నాయి. ఖచ్చితంగా అక్టోబర్ నెలలో అయితే డిఏలు అయితే విడుదల కాబోతున్నాయండి. ఈ నెల ఆఖరిలో అయితే ప్రకటించే అవకాశం అయితే ఉంది ప్రభుత్వం. త్వరలోనే ఈ అధికారిక ప్రకటన అయితే రానున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.